Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఉద్యోగానికి సంబంధించినటువంటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే అటవీ శాఖలో ఉద్యోగాల భర్తీ చేపట్టాలి అంటూ సీఎం రేవంత్ గారు చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ అటవీ శాఖలో ప్రమోషన్లతో పాటు ఉద్యోగాల భర్తీ చేపట్టాలని సీఎం రేవంత్ అధికారులను ఆదేశించారు. ఇందుకు సంబంధించినటువంటి ప్రతిపాదనలను సిద్ధం చేయాలని సూచించారు. మంత్రి సురేఖతో కలిసి ఆయన ఎకో టూరిజం అభివృద్ధి సమీక్ష నిర్వహించారు. అమ్రాబాదు, కవ్వల్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లకు సందర్శకులను పెంచాలని, నైట్ సఫారీల ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలి. అటవీ రెవెన్యూ శాఖల మధ్య భూ వివాదాలు పరిష్కారం చేయాలని ఆయన ఆదేశించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇలాంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అప్డేట్స్ రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, have a nice day.